రేపు మంగళవారం అమావాస్య తర్వాత రోజు సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలో ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి చాలు. మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీ డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోటీశ్వర్లుగా అవుతారు. మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలన్నీ కూడా దూరం అయిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆషాఢ మంగళవారం రోజు ఒక్కో నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి మీరు సులభంగా బయటకు రాగలుగుతారు. ఈ రోజుల్లో చాలామంది అప్పుల బాధల వలన ఎంతో ఇబ్బంది పడిపోతున్నారు. చిన్న అప్పు చేసిన, పెద్ద అప్పు చేసిన అప్పు అప్పే. పేదవారు ఒక వెయ్యి రూపాయలు అప్పు చేసినా అది వారికి పెద్ద భారంగానే ఉంటుంది. కోటీశ్వర్లకు వెయ్యి రూపాయలు అనేది పెద్ద అప్పులాగానే అనిపించదు. కానీ కోటీశ్వర్లు కూడా కోట్లల్లో అప్పు చేస్తూ ఉంటారు. ఆ అప్పులు తీర్చడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇలా పేదవారికి మరియు ధనవంతులకు అప్పులు అందరికీ ఉంటాయి. ఈ అప్పుల వలన ప్రతి మనిషి కూడా ఎన్నో ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొంటూ ఉంటాడు. మీకు ఎంత పెద్ద అప్పు సమస్యలున్నా సరే మంగళవారం రోజు చక్కగా ఒక నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, ఆ అప్పులన్నీ కూడా తీరిపోయి మీరే అప్పులిచ్చే స్థాయికి వెళ్తారని పండితులు చెప్తున్నారు. మరి ఈ మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో ఏం చేస్తే అప్పుల నుండి బయటపడతారు అనే విషయాల్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు బ్రాహ్మణుడిని బురిడి కొట్టించిన పెద్ద పులి కథను విందాం. ఒకరోజు బ్రాహ్మణుడు తెల్లవారుజామున నదిలో స్నానం చేసేందుకు బయలుదేరాడు. ఇక పూర్తిగా తెల్లవారనే లేదేమో, అంతగా మసక చీకటిగా ఉన్నది. అయితే అతడికి ఆ దారి అందు కూడా కొట్టిన పిండే. రోడ్డు మీద రాళ్ళు రప్పలతో సహా మొత్తం కూడా తెలుసు. అందుకని అతను మామూలుగా వెలుతురులో నడిచినట్టుగానే నడిచిపోతున్నాడు. ఊరు దాటి నాలుగు అడుగులు వేశాడో లేదో ఒక గొంతు వినిపించింది. అయ్యా బ్రాహ్మణోత్తమ, దేవుడిలాగా వచ్చావు. దాహంతో నా నీరు నోరు పిడిసకట్టుకుపోతున్నది. కొంచెం సహాయం చెయ్యి. ఒకసారి నన్ను బయటికి పంపించు, నీకు పుణ్యం ఉంటుందని ఒక గొంతు వినిపించింది. బ్రాహ్మణుడు అందుకే నలుదిక్కులా కలియ చూశాడు. శబ్దం దగ్గర నుండే వచ్చినట్టు ఉన్నది. చూస్తే ఏమున్నది, అక్కడ గ్రామస్తులు పెట్టిన బోనులో చిక్కుకొని ఉన్నది ఒక పెద్ద పులి. అప్పుడు బ్రాహ్మణుడు పులితో, పులి, నా దగ్గర బకెట్ లేదు, కనీసం చెంబు కూడా లేదు నీకు నీళ్లు ఇచ్చేందుకు. నిన్ను వదిలేద్దామంటే ఊళ్ళో జనాలు ఇక నన్ను బ్రతకనివ్వరు. నువ్వు వాళ్ళ పశువులను లేక దూడలను చంపి తినే ఉంటావు, లేకపోతే అంతకంటే తుంటరి పని మరేదైనా చేసి ఉంటావు. అందుకనే వాళ్ళు నీకోసం ఈ బోను పెట్టి వెళ్ళారు. లేకపోతే ఇంత శ్రమ ఎందుకు పెడతారు?
ఇంకో ప్రమాదం కూడా ఉంది. నిన్ను వదలగానే నువ్వు నా మీది ప దూకి నన్నే చంపి తినేస్తావు. అందుకని నన్ను క్షమించు నాయనా, నీకు నేను ఎలాంటి సహాయం చేయలేను అన్నాడు బ్రాహ్మణుడు చాలా మర్యాదగా. అప్పుడు పులి, అయ్యయ్యో అలా అనకు, ఒట్టి వేసుకొని చెప్తున్నాను. నేను ఊళ్ళో వాళ్ళ పశువులను ఒక్కటి కూడా చంపలేదు. నిజం దేవుడికి తెలుసు. అంతెందుకు, చూస్తూ ఉండు, నన్ను చూడగానే బ్రా గ్రామస్తులంతా నివ్వెరపోయి అయ్యో దీనితో మాకేం పని అని విడిచిపెట్టు అని చెప్పి అంటారు. అందుకననే కదా నేను అంటున్నది, నువ్వు నన్ను కాసేపు విడిచిపెడితే నేను అలా వెళ్ళి కాసిని నీళ్లు త్రాగి మళ్ళీ వచ్చి ఈ బోనిలో కూర్చుంటాను. ఇక నీ భయం అది పూర్తిగా నిరాధారమే. పరమ పవిత్రుడవైన ఒక బ్రాహ్మణుడిని, అందున నాకు సహాయం చేసిన వాడిని చంపడానికి నేనేమైనా అంత తెలివి తక్కువ అన్నా? నా అంతరాత్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను నీకు ఎలాంటి అపకారం చేయను. నన్ను కాపాడు. నీది జాలిగుండె. నీ కళ్ళ ముందే ఒక ప్రాణి నిష్కారణంగా దాహంతో చచ్చిపోతే నీ ఆత్మ శోభించదా? నన్ను ఒక్కసారి బయటకు రానివ్వు చాలు, నీ మేలు మరవనివ్వను అని పులి అన్నది. ఆ చలికి బ్రాహ్మణుడు చాలా మెత్తపడ్డాడు. మళ్ళీ బోనులోకి వెళ్ళి మాట ఇస్తున్నది కదా, పాపం నోరులేని ప్రాణి దాహంతో చచ్చిపోతున్నది, కాస్తింత సహాయం చేస్తాను, కష్టాల్లో ఉన్న ప్రాణులకు సహాయం చేయాలని శాస్త్రం కూడా చెప్తున్నది అనుకొని అతను వెళ్ళి బోను తలుపుకున్న గడియ తీశాడు. అంతే, మరుక్షణం దడేల్మని తడుపును నెట్టుకొని బయటికి దూకింది పులి. ఒక్క ఊదుటిన బ్రాహ్మణుడి మీద పడి పంజాతో అతని గొంతును కట్టుకొని, ఆహాహా, నువ్వు చాలా మంచి బ్రాహ్మణుడివే కావచ్చు, కానీ అత్యంత మూర్ఖుడవి. అందుకనే నా చేతికి చిక్కావు. ఇప్పుడు చక్కగా దైవ ప్రార్థన చేసుకో చివరిసారి, ఎందుకంటే ఇంకాసేపట్లో నేను నిన్ను తినబోతున్నాను. నిజంగా నాకు నువ్వు ఇప్పుడు దాహమే కాదు, విపరీతమైన ఆకలి కూడా వేస్తున్నది అన్నది పళ్ళు నూరుతూ. బ్రాహ్మణుడికి ఆ క్షణంలో తను చేసినది ఎంత మూర్ఖపు పని అర్థమైనది. కానీ మొండిగా పులితో, ఛీ, నువ్వు ఒక పులివేనా అసలు? ఇంత దిగజారిన పులిని నేను ఎక్కడ కూడా ఎప్పుడు చూడలేదు. ఇచ్చిన మాట మీద నిలబడలేని నువ్వు పులివి ఎట్లా అవుతావు అన్నాడు. పులి కొంచెం దిగి వచ్చినట్టు, నీ మనుషులందరూ మా జంతువులని చెట్లను ఎంత హింసిస్తున్నారో లెక్కలేదు. అందుకని మీలాంటి వారు ఏం చేసినా పాపం లేదు. ఇది నా ఒక్కదాని అభిప్రాయం అనుకుని కానే కాదు, అందరూ ఇదే చెప్తారు. కావలిస్తే ఇటు వచ్చే వాళ్ళు ఎవరైనా ఐదుగురిని అడిగి అవకాశం ఇస్తాను నీకు. అడిగి చూడు, వాళ్ళలో ఏ ఒక్కరు నీ తరపున మాట్లాడినా నేను నిన్ను వదిలేస్తాను. అడుగు మరి అన్నది పులి కాలును కొంచెం వదులు చేస్తూ. బ్రాహ్మణుడు అందుకోను ఒప్పుకొని దగ్గరలో ఉన్న మామిడి చెట్టును ఒకదాన్ని న్యాయం చెప్పమని అన్నాడు.
ఇది మీ మనుషులు నిజంగానే ఆశపోతులు. నిర్దయులను, పచ్చి కసులను కూడా చూడకుండా నా కాయలన్నీ కూడా కోసుకుంటూ ఉంటారు. వాళ్ళు నా ఆకులు పీక్కుంటారు. నా బెరడు మీద చెత్త చెత్త అక్షరాలు చెక్కుతారు. నేను ముసలిదాన్నయ్యాక వచ్చి నా వేర్లతో సహా మొత్తాన్ని ఎత్తుకొని వెళ్ళి తగలబెడతారు. ఈ మనుషులకు అసలు కృతజ్ఞత అనేది లేదు. వాళ్ళని ఏం చేసినా తప్పు లేదు. వాళ్ళ ప్రవర్తన అంత నీచ నిజంగా అన్నది మామిడి చెట్టు. అలా అనడంతో బ్రాహ్మణుడి ముఖం వాడిపోయింది. ఇక ఈసారి అతను దారి వెంట కుంటుకుంటూ పోతున్న ఎద్దును ఒకదాన్ని పిలిచి న్యాయం చెప్పమన్నాడు. అప్పుడు ఎద్దు, మనుషులకు అసలు జాలి అనేదే లేదు. పూర్తిగా స్వార్థపరులు వాళ్ళు. నా జీవితం అంతా కూడా వాళ్ళు నా చేత ఊడిగం చేయించుకున్నారు. అలసిపోయి ఏ కొంచెం ఆగినా నన్ను తిట్టారు, కొట్టారు. ఇంకా ఇంకా పని చేయించుకుంటూ పోయారు. నేను ముసలిదాన్ని అయ్యాక నా కాళ్ళల్లో బలం తగ్గి కుంటిదాన్ని అయ్యాక నన్ను తన్ని తగిలేశారు. మనుషుల గురించి చెప్పేందుకు నా దగ్గర ఒక్క మంచి మాట కూడా లేదు అన్నది. ఆ తర్వాత బ్రాహ్మణుడు అటే వస్తున్న ఓ ముసలి ఆవును అడిగాడు ఆశగా. అది కూడా మనుషుల్ని బాగా తిట్టింది. వాళ్ళను ఏం చేసినా తప్పు లేదు అన్నది. అంతలో ఒక గాడిద వచ్చింది అక్కడికి గెంతుకుంటూ. ఎందుకంటే దాని ముందుగా కాళ్ళు రెండింటినీ కట్టేసి పెట్టాడు దాని యజమాని. ఇక అది మనుషుల గురించి ఏం చెప్తుందో ఎవరైనా ఊహించుకోవచ్చు. బ్రాహ్మణుడు ఇంకా తటపటాయిస్తూ ఉండగానే పులి దాన్ని పిలిచి అడిగేసింది. అడుగుల కోసం, మనుషుల కోసం దాని యొక్క మెప్పుకోలు కూడా లేదు. మనుషులు ఎంత కూరలో ఎకరువు పెట్టింది. ఈ బ్రాహ్మణుని చూసి ఇప్పుడేమంటావు నువ్వు? మీ మనుషులు మా పట్ల ఎంత నిర్దాక్షిణ్యం చూపిస్తున్నారో అర్థమైంది కదా. ఇక నేను నిన్ను తినవచ్చునా అన్నది. అంతలోనే తడుముకుంటూ వెళ్తున్న ముసలి నక్క ఒకటి దాన్ని కంటపడింది. సరే, నేను నీకు ఇంకొక అవకాశాన్ని కూడా ఇస్తున్నాను. ఐదో సాక్షి ఇటే వస్తున్నది. దాన్ని ఒకదాన్ని అడిగేస్తే నీ పని అయిపోతున్నది. అడిగే దాన్ని అన్నది తొందర పెడుతూ. అప్పుడు బ్రాహ్మణుడి ఆశలన్నీ కూడా అడగంటిపోయాయి. అయినా ఏం చేయగలడు పాపం, ఇది చివరి అవకాశమాయే. పక్కనే నక్కని దగ్గని రమ్మని పిలిచింది అడుగులో అడుగు వేసుకుంటూ. ముసలితనం వల్ల దానికి కళ్ళు సరిగ్గా కనిపించటం లేదు. అయినా చాలా తెలివైనది. పరిస్థితినంతా కూడా క్షణంలో ఆకలింపు చేసుకున్నది. మనిషి తరపున ఏ కొంచెం మాట్లాడినా పులికి కోపం వస్తుంది. అందుకని అసలు ఎవరికి నిజం చెప్పే అవకాశం లేనే లేదు. అందుకని అది ఇలా అన్నది, మనుషుల క్రూరత్వం గురించి నేను కూడా చాలా చెప్తాను. అయితే అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నన్ను ఒక్కసారి అర్థం చేసుకొనివ్వండి. ముందు ముసలితనం కదా, నా మెదడు చురుకుగా ఉండటం లేదు. పైపెచ్చు నా చూపు కూడా సరిగ్గా ఆనటం లేదు ఇప్పుడు నేను. అందుకని దయచేసి ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పండి మెల్లగా. ఆ పైన నేను అడిగే ప్రశ్నలు కొన్నిటికి ఓపికగా జవాబు ఇవ్వండి అని నక్క అంది. ముందుగా బ్రాహ్మణుడు తను స్నానానికి వెళ్తున్న సంగతి, పులి పిలిస్తే బోను దగ్గరికి వెళ్ళిన సంగతి, దాని మీద జాలితో పులిని విడిపించిన సంగతి, ఇప్పుడు అది తననే తినేయాలని అనుకున్న సంగతి చెప్పాడు దానికి. పులికి ఓపిక బాగా తగ్గిపోయింది. అది మొరటుగా పళ్ళు నూరుతూ, ఇంకా చెప్పేయ్ అల్లుడు, మనుషులంటే నీకు ఎంత అసహ్యమో చెప్పేయండి, నాకు చాలా ఆకలిగా ఉంది అంటూ నక్కను తొందరపెట్టింది. నక్క తల గొక్కున్నది. పులి వైపుకు తిరిగి, మామ నీకు కోపం కలిగించే మాటలేమి అనడు, కానీ ముందు నాకు సంగతి చెప్పాలి నువ్వు. నీ అంత పెద్ద జంతువు ఇంత చిన్న బోనులో ఎలా పడుతుంది? నిజానికి నువ్వు ఆ బోనులో ఉన్నావన్న సంగతే మింగుడు పడటం లేదు నాకు. ఓసారి చూపించు, ఒక్క క్షణం చాలు, నువ్వు అందులోకి ఎట్లా దూరావు, ఆ గడియ ఎట్లా పడింది అన్నది. పులికి ఓపిక నశించి కోపం వచ్చేసింది. నీ అంత ముసలి డొక్కును, ఇంత తెలివిలేని నక్కను నేను ఎక్కడ చూడలేనలేదు. నేను అందులో ఎలా దూరానో నీకెందుకు ఇప్పుడు? అయినా నీతో మాట్లాడితే మరింత ఆలస్యం అవుతుంది తప్ప వేరే ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకని చూపిస్తాను చూడు. బోను తలుపు తెరిచి ఉన్నది కదా, ఇట్లాగా నేను ఇట్లా వెళ్ళాను లోపలికి అని చటుక్కున బోనులోకి దూకింది. ఇక దాని మాటలు పూర్తవ్వగానే బోను తలుపు మూసుకుపోయింది, గడియ పడిపోయింది. మాటలన్నీ గొంతుకు అడ్డం పడడంతో పులి కాస్త బిత్తరపోయింది. ఇక నవ్వుతూ బ్రాహ్మణుడి వైపు తిరిగి, ఇప్పుడు పో స్వామి, నువ్వు పోయి నీ స్నానం కానివ్వు అన్నది. బ్రాహ్మణుడు నక్కకు ధన్యవాదాలు అర్పించుకుంటూ బ్రతుకు జీవుడా అని పరుగు పెట్టాడు. ఇక వీడియోలోకి వస్తే అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిహారాలైనా సరే మంగళవారం రోజు చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కనుక ఈ మంగళవారం రోజు తప్పక ఈ నిమ్మకాయ పరిహారం చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. నిమ్మకాయలకు మన అప్పులను కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. అంతేకాదు నెగిటివ్ ఎనర్జీని దృష్టిని తొలగించే శక్తి కూడా ఉంటుంది. అందుకే పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఇటువంటి శక్తులు కలిగిన నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకున్నాం గనక దరిద్ర బాధలు, అప్పుల అప్పుల బాధల సమస్యలన్నీ పోతాయి. అసలు ఏం చేయాలంటే ఏమీ లేదు. మంగళవారం రోజు సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. అంటే మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలను తీసుకోండి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలో మాత్రమే చేయాలి, వేరే టైంలో చేయకూడదు. ముందుగా అయితే నిమ్మకాయను తీసుకొని దానిని అడ్డంగా రెండు ముక్కలుగా కట్ చేయండి. తర్వాత ఆరు యాలకులను తీసుకోండి. ఆ ఆరు యాలకులను నిమ్మకాయ మధ్యలో గుచ్చేయండి. అంటే ఒక్కొక్క నిమ్మకాయ మీద మూడు యాలకులను గుచ్చి ఆ తర్వాత ఈ రెండు నిమ్మకాయల ముక్కలకు సాంబ్రాణ ధూపం చూపించండి. ఇప్పుడు ఈ రెండు నిమ్మకాయ ముక్కలను రెండు చేతుల్లో పట్టుకొని మీ పూజ గదిలో ఇష్టదైవం ఫోటో ముందు పెట్టండి. దేవుడా, నాకు బాగా అప్పుల సమస్యలు ఉన్నాయి, అప్పుల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, నా అప్పులు తీరేలాగా చూడు దేవుడా, నేను కూడా అందరిలాగా సంతోషంగా ఉండేలాగా చూడు దేవుడా, కుదిరితే నేను కూడా అప్పులిచ్చే స్థాయికి ఎదిగేలా చూడు దేవుడా అని మీ సంకల్పం చెప్పుకోండి. తర్వాత ఈ రెండు నిమ్మకాయ ముక్కలను తీసుకొని వెళ్ళి రెండు మూడు రోడ్లు కలిసే చోట పడేయండి. ఎవరి కంట పడకుండా పడేయండి. ఇలా మొత్తం మూడు మంగళవారాలు వరుసగా చేస్తే ఖచ్చితంగా మీకున్న అప్పులు తీరిపోతాయి. మీరు కూడా కాబట్టి మంగళవారం రోజు సాయంత్రం ఈ పరిహారం చేసి అప్పుల బాధల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. మంగళవారం రోజున మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండింటిని నీళ్ళలో కలిపి చల్లితే మీకు కుబేరుని అనుగ్రహం లభిస్తుంది. డబ్బుకు అధిపతి అయిన కుబేరుడు మిమ్మల్ని అనుగ్రహించి మీకు కష్టాలు లేకుండా చేస్తాడు. కుబేరుడి వద్ద లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ముల్లోకాల్లో అధిక సంపదను కలిగి ఉన్నవారు కుబేరుడు. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ గోవిందస్వామి వారికి అప్పు ఇచ్చాడు అంటే కుబేరుడు ఎంత ధనవంతుడో మనకు అర్థమవుతున్నది. మరి అంతటి ధనవంతుడైనటువంటి కుబేరుని అనుగ్రహం మనకు కలగాలి అంటే మంగళవారం గుమ్మం దగ్గర చల్లే నీటిలో ఈ రెండు పదార్థాలను కలపండి. ఈ రెండు పదార్థాలు గుమ్మం వద్ద చల్లితే కుబేరుడు మీ ఇంటికి ఆకర్షితుడై మీ ఇంటిలో తిష్ట వేసుకొని కూర్చుంటాడు. మీకు సిరి సంపదలను ప్రసాదిస్తాడు. అష్టైశ్వర్యాలతో మీ ఇల్లు కలకలలాడిపోతుంది. ఈ ప్రపంచాన్ని శాసించేది డబ్బే. డబ్బు ఎవరి దగ్గర ఎక్కువగా ఉంటే వారి వద్ద జనాలు ఎక్కువగా వీగల్లాగా ఉంటారు. డబ్బు మనల్ని మన జీవితాలని శాసిస్తుంది. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, మొండి బాకీలు రాకపోవడం వంటి సమస్యలు ఉన్నవారు మంగళవారం ఈ రెండు వస్తువులను నీళ్ళల్లో కలిపి మీ ఇంటి గుమ్మం వద్ద చల్లండి. మూసుకుపోయిన మీ ధనద్వారాలు తెరుచుకునేలాగా చేయండి. మరి ఆ రెండు వస్తువులు ఏమిటో, కుబేరుణ్ణి ఎలా అనుగ్రహింప చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందువులు సింహద్వారాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. గుమ్మానికంటూ ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. మనం గుమ్మానికి ఇచ్చే ప్రాధాన్యత వల్లనే మన దగ్గర సిరి సంపదలు నిలుస్తాయి. ఇంట్లోకి మంచి ప్రవేశించాలన్నా చెడు ప్రవేశించాలన్నా ప్రధాన ప్రదేశం ఇంటి గుమ్మం. గుమ్మం దగ్గర మనం తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల మన ఇంటిలో సంపద కరిగిపోతుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. గుమ్మంలో లక్ష్మీనారాయణుల కొలువై ఉంటారు. కాబట్టి గుమ్మాన్ని ఎప్పుడు కూడా కాళ్ళతో తొక్కకూడదు. గుమ్మంపై కాళ్ళు వేయకూడదు. గుమ్మానికి ఎదురుగా చెప్పులు విడవకూడదు. అలాగే గుమ్మానికి చెప్పులను ఎప్పుడు కూడా ఆనించి ఉంచకూడదు. గుమ్మంపై అంటే గడపపై ఎప్పుడు కూడా పువ్వులను ఉంచాలి. ప్రతిరోజు గుమ్మానికి బొట్లు పెట్టలేని వారు కనీసం సింహద్వారం గడపపై పువ్వులను ఉంచాలి. గుమ్మంపై గుమ్మం దగ్గర చిన్న ముగ్గైనా సరే వేసి ఉంచాలి.
ఇక మంగళవారం రోజున కూడా ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకొని పూజ చేసి ఒక రాగి చెంబును తీసుకొని దాన్ని కడిగి బొట్లను పెట్టుకోవాలి. అందులో మంచి నీళ్ళు పోయాలి. పోసి లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి, ఒకవేళ మీ పూజ గదిలో కుబేరుని ఫోటో ఉంటే ఆ ఫోటో ముందు ఆ రాగి చెంబును ఉంచాలి. ఇక అందులో ఈ రెండు వస్తువులను కలపాలి. ఆ వస్తువులు ఏమిటో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మాది ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ రెండు వస్తువుల్లో ఒక వస్తువు కుబేర పచ్చ కుంకుమ. కుబేర పచ్చ కుంకుమ అంటే చాలామందికి అంతగా తెలియదు. మన దా భారతీయ సంస్కృతిలో పసుపు కుంకుమకు ఎంతో విశిష్టత ఉంది. అలాగే కుంకుమలు చాలా రకాలు ఉన్నాయి. అందులో మనకు తెలిసినవి ఎర్ర కుంకుమ, సింధూరము, మీనాక్షి కుంకుమ. వీటిల్లో ఆకుపచ్చ కుంకుమ కూడా ఉంది. ఇది కూడా ఒక రకమైన కుంకుమనే. ఈ కుంకుమను ధరిస్తే కుబేరుని అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. కుబేరుడికి ఆకుపచ్చ కుంకుమ అంటే చాలా ఇష్టం. కుబేరుడికి ఈ కుంకుమ చాలా ప్రీతికరమైనది. మీపై ఆ కుబేరుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలి అంటే వారానికి ఒక్కసారి అయినా సరే కుబేరుడికి ఆకుపచ్చ కుంకుమను సమర్పించండి. ఆకుపచ్చ కుంకుమను కుబేరుడికి సమర్పిస్తే మీకు ఆర్థిక సమస్యలే ఉండవు. ఆకుపచ్చ రంగు కుంకుమను ధరిస్తే ధనలక్ష్మి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఈ పచ్చ రంగు కుంకుమ పూజ స్టోర్స్లో లభిస్తుంది. ఐశ్వర్యాన్ని ప్రసాదించే ఈ పచ్చ రంగు కుంకుమను లక్ష్మీదేవి పటం వద్ద పెట్టి రాగి చెంబులో కలపాలి. మాకు ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, డబ్బు మా వద్ద నిలవటం లేదు అనుకునేవారు కుబేర పచ్చ కుంకుమను నీళ్ళలో కలపండి. మాకు కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, ఇంటిలో ఏదో ఒక సమస్య వస్తున్నది, నరదిష్టి ఎక్కువగా ఉందనుకునేవారు ఆ నీళ్ళలో ఎర్ర కుంకుమను కలపండి. ఎర్ర కుంకుమ నీళ్లు చెడును మీ ఇంట్లోకి రానివ్వకుండా చేస్తాయి. ఎర్ర కుంకుమ నీళ్లు ఎంతో శక్తి కలిగి ఉంటాయి. పూర్వం నుండి ఎర్ర నీళ్లను ఎన్నో రకాలుగా వాడుతూ ఉంటారు. ఎర్ర నీళ్లను ఈ పరిహారంలో వాడటం వలన మీకు ఖచ్చితంగా మంచి శుభ ఫలితాలు చూస్తారు. ఇక ఆ నీటిలో కలపాల్సిన రెండవ వస్తువు పచ్చ కర్పూరం. పచ్చ కర్పూరం మంచి సువాసనను కలిగి ఉంటుంది. పచ్చ కర్పూరంతో ఏ పరిహారం చేసినా మనకు శుభ ఫలితాలే కలుగుతాయి. పచ్చ కుంకుమ లేదా ఎర్ర కుంకుమ మరియు పచ్చ కర్పూరం వీటిని ఆ రాగి చెంబులో వేయాలి. పచ్చ కర్పూరం త్వరగా నీళ్ళలో కలగ కరగదు. దానిని పొడిగా చేసి నీళ్ళలో వేయాలి. ఇలా చేసి ఆ నీళ్ళను ఒక స్పూన్ లేదా ఆకుతో కలపాలి. అలా కలిపి మీ ఇంటిలో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లోకి కిటికీలపై, గుమ్మాలపై చల్లాలి. ఇంకా మిగిలిన నీళ్లను కొంచెం ఇంటి సింహద్వారంపై చల్లి ఆ చెంబును సింహద్వారం బయట ఒక మూల కుబేర ముగ్గు వేసి ఆ చెంబును ఆ ముగ్గుపై ఉంచాలి. ఇలా చేస్తే మీకు ఉన్న సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. లక్ష్మీ కుబేరుల అనుగ్రహం కలిగి మీకు కోట్ల సంపద వస్తుంది. పచ్చ కుంకుమ, పచ్చ కర్పూరానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ రెండు వస్తువులకు ధనమును ఆకర్షించే శక్తి కూడా ఉంటుంది. కాబట్టి మంగళవారం మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు వస్తువులను చల్లండి. అష్టైశ్వర్యాలను మీ సొంతం చేసుకోండి. అలాగే మీ ఇంటిలో ఎప్పుడు డబ్బు నిలవాలి అనుకుంటే ప్రతి మంగళవారం ఇలానే చేయండి. అలాగే ఇంటి ముందు వేసే ముగ్గులో కొంచెం కుంకుమ కలపండి. ముగ్గులో కుంకుమను కలిపితే కుబేరుడు మీ ఇంటికి త్వరగా ఆకర్షితుడవుతాడు. మనం ఇంటి ముందు వేసే ముగ్గు వల్ల కూడా మన ఇంటికి దేవతలు ఆకర్షితులవుతారు. మీకు దేనికి లోటు అనేది ఉండదు. డబ్బు, సంతోషము, మనశ్శాంతి అన్నీ లభిస్తాయి. ఈ విధంగా ప్రతి మంగళవారం చేస్తే ఉన్నట్టుండి మీరు ధనవంతులుగా మారిపోతారు. ఇక ఆ నీళ్లను మరుసటి రోజు చెట్ల వద్ద పోసేయండి. అంటే మీ పెరట్లో ఉండే చెట్ల మొదట్లో పోసేయండి. మళ్ళీ ఆ చెంబును శుభ్రంగా కడుక్కోండి. ఇలా చేస్తే మీకు ఉన్న దరిద్రం అంతా కూడా పోయి అదృష్టవంతులుగా మారిపోతారు. మంగళవారం రోజున మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండింటిని నీళ్ళలో కలిపి చల్లితే మీకు కుబేరుని అనుగ్రహం లభిస్తుంది. డబ్బుకు అధిపతి అయిన కుబేరుడు మిమ్మల్ని అనుగ్రహించి మీకు కష్టాలు లేకుండా చేస్తాడు. ఈ రెండు పదార్థాలు గుమ్మం వద్ద చల్లితే కుబేరుడు మీ ఇంటికి ఆకర్షితుడై మీ ఇంటిలో తిష్ట వేసుకొని కూర్చుంటాడు. మీకు సిరి సంపదలను ప్రసాదిస్తాడు. అష్టైశ్వర్యాలతో మీ ఇల్లు కళకళలాడిపోతుంది. మరి మీకు డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు ఉంటే మంగళవారం రోజున ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. మంగళవారం మంచి తిథి కలిసిన రోజున ఈ పరిహారం చేస్తే ఎంతో ప్రయోజనం కలుగుతుంది. ఆ పరిహారానికి ఫలితం అనేది వెంటనే కలుగుతుంది. మీ సమస్యలను దూరం చేసుకోవడానికి మీకు ఇది చాలా చక్కటి ఉపాయం. ఈ పరిహారాన్ని అందరూ చేసి సిరి సంపదలను, సకల శుభాలను మీ సొంతం చేసుకొని ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.